ఇస్లాం విద్యా విధానం క్రీస్తు శకం ఏడు వందల పన్నెండులో మొట్టమొదట భారతదేశంపై అరబ్బుల దాడి జరిగింది. అప్పటి నుండి ముస్లింలు భారతదేశం రావడం ప్రారంభమైంది. మహమ్మద్ గోరీ క్రీస్తు శకం పదమూడవ శతాబ్దంలో ఇస్లాం సామ్రాజ్య స్థాపన జరిగి స్థాపన భారతదేశంలో చేశాడు. క్రీస్తు శకం పదమూడవ శతాబ్దం నుండి క్రీస్తు శకం పద్దెనిమిదవ శతాబ్దం వరకు భారతదేశంలో ఇస్లాం సామ్రాజ్యం కొనసాగింది. ఈ కాలంలో అమల్లో ఉన్న విద్యా విధానాన్ని ఇస్లాం విద్యా విధానంగా పేర్కొంటారు. మహమ్మద్ గోరీ పాఠశాలలు, గ్రంథాలయాలు, మసీదులు విస్తృతంగా ఏర్పాటు చేయడం ద్వారా ఇస్లాం విద్యా విధానానికి బీజం వేశారు. మహమ్మద్ ఖిల్జీ కాలంలో ఇస్లాం విద్యా విధానం కొంతవరకు కుంటుపడినప్పటికీ సికిందర్ లోడి కాలంలో తిరిగి పునరుద్ధరణకి పొందింది. సికిందర్ లోడి పారసీక భాషలో విద్యను అభ్యసించిన హిందువులకు సైతము తన సామ్రాజ్యంలో ఉన్నత పదవులు కేటాయించారు. ఈ సంఘటన వల్ల హిందూ సైతం ఇస్లాం విద్యా విధానం పట్ల ఆకర్షితులయ్యారు. మొఘలాయుల చక్రవర్తి అయిన అక్బర్ తన పాలనా కాలంలో పరమత సహనం కలిగి ఇస్లాం విద్యా విధానం ఉన్నత స్థాయికి వెళ్ళడానికి కారకుడయ్యారు. అక్బర్ సంస్కృతంలో ఉన్న రామాయణము, మహాభారతం, అథర్వణ వేదం, లీలావతి గణితాలు పార్సీక భాషలో అనువదించి విద్యను ప్రోత్సహించారు. ఇస్లాం విద్యా విధానంలో పిల్లలు నాలుగు సంవత్సరాలు నెలలు నాలుగు నెలలు పూర్తయి నాలుగో రోజు రాగానే బిస్మిల్లా అనే ఉత్సవం నిర్వహించి పాఠశాలకు పంపేవారు. ఇదే బాలిక విషయంలో అయితే జార్ఫీ జార్ జార్జిఫానీ అంటారు. ఇస్లాం విద్యా విధానంలో పాఠశాలలు మూడు రకాలు: మక్తాబ్లు, మదరసాలు, మదరసా ఐలా. మక్తాబ్ అనేది ప్రాథమిక విద్యా కేంద్రము. మక్తాబ్ అనే పదం కుతుబ్ అనే అరబిక్ భాష నుండి వచ్చింది. కుతుబ్ అన్న పదానికి వ్రాయడం నేర్పే ప్రదేశం అని అర్థము. మక్తాబ్లు మసీదులు అనుబంధంగా ఉండేవి. మౌల్వీ అనే బోధకుడు మక్తాబ్లలో విద్యను బోధన చేసేవాడు. మ భక్తులు ఇచ్చే విరాళాలపై ఆధారపడి మౌల్వీ జీవించేవాడు. మక్తాబ్లలో అరబిక్, పారసీ భాషలు చదవడం, రాయడం నేర్పించేవారు. అంకగణితం వరకు నేర్పించేవారు. ఖురాన్లోని కొన్ని శ్లోకాలు వల్లి వేయించేవారు.